స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఏఐటీయూసీగా మన AITUC రాష్ట్ర కార్యాలయం ముందు జాతీయ జెండాను ఆవిష్కరించుకున్నాం. ఈ సందర్భంగా దేశానికి స్వతంత్రం రాకముందుకు, దేశానికి అంటే 1857 నుంచి 1947 వరకు 3,50,000 మంది అమరవీరుల త్యాగంతో, వాళ్ళ బలిదానంతో ఈ యొక్క దేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. ఆ వచ్చిన స్వాతంత్రం వాస్తవాన్ని చూస్తే మరి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసినటువంటి దాంట్లో ప్రజాస్వామ్యం కానీ సోషలిజం కానీ ఇవన్నీ కూడా పొందుపరిచినప్పటికీ ఇప్పుడు అవన్నీ కూడా ఏవి లేకుండా ఈ రోజంతా కూడా భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ ఈ యొక్క పేద ప్రజల వ్యతిరేకంగా, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా, ప్రజల మరి రైతులకు వ్యతిరేకంగా ఏదైతే వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకుంటుండో దాని మీద పెద్ద ఎత్తున కూడా AITUC దేశవ్యాప్తంగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తుంది. కారణం ఏంటంటే ఏఐటీయూసీగా కార్మికుల పక్షాన పోరాటాలు, ఉద్యమాలు చేసి ఈ దేశంలో 44 కార్మిక చట్టాలను సాధిస్తే అందులో 29 కార్మిక చట్టాలను సమూలంగా రద్దు చేసి కార్మికులకు ఉన్నటువంటి కనీస హక్కుల్ని, ప్రాథమిక హక్కుల్ని, రాజ్యాంగ హక్కుల్ని తొలగించేసి అవి కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు మేలు చేసేటువంటి ఉద్దేశంతో మోడీ గారు ఈ యొక్క కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున కూడా దాడి చేస్తున్నటువంటి సందర్భంలో ఇప్పటికే ఈ దేశంలో మొన్న జరిగినటువంటి సమ్మె వరకు 27 సార్లు ఈ దేశంలో సమ్మెలు చేసినాం. ఈ సమ్మెల యొక్క ముఖ్య ఉద్దేశం ఈ దేశం మరి మనకున్నటువంటి ఏదైతే పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి చట్టాలు 29 చట్టాలను పునరుద్ధరించి 44 కార్మిక చట్టాలను యథావిధిగా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ సమ్మెలు జరుగుతున్నాయి. అయినా మోడీ ఒక్క అడుగు వేయడం లేదు, ఒక్క అడుగు వెనుక చేస్తలేడు, తన విధానాన్ని కొనసాగిస్తున్నాడు. అదే సందర్భంలో ఈ దేశంలో రైతులు, ఈ దేశానికి వెన్నెముక అంటే రైతు, ఆ రైతు యొక్క నడ్డి విరిచేటువంటి పద్ధతిని ఈ ప్రభుత్వం నల్ల వ్యతిరేక చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను తెచ్చి వాటిని అమలు చేస్తూ అక్కడ కూడా దాదాపుగా 700 మంది మరి 24 గంటలంటే దాదాపుగా సంవత్సరంన్నర కాలం పాటు అక్కడే ఉండి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తే 700 మంది రైతు నాయకులు చనిపోవడం జరిగింది. అయినా దాన్ని గౌరవిస్తూ మరి ఆయన చెప్పిండు ఆ రోజు నేను వెనుకకు తీసుకుంటున్నాను కానీ వెనుకకు తీసుకోకుండా వాటిని ఈరోజు అమలు చేసేటువంటి ప్రయత్నాన్ని మళ్ళీ చేస్తున్నటువంటి మోడీ ఈ విధంగా ప్రజలకు వ్యతిరేకంగా కూడా మరి ప్రజా వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తున్నటువంటి మోడీ విధానాన్ని మనం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఏఐటీసీగా పోరాటాలు ఉద్యమాలు కొనసాగిస్తాం. అదే సందర్భంలో ఈ దేశంలో కార్మిక వర్గాన్ని ఏకం చేయడం ద్వారానే ఏదైతే రాజ్యాంగంలో రాసినటువంటి సోషలిజం సాధించడానికి కేవలం మన యొక్క పోరాటాలు ఉద్యమాలే ప్రధానమైనటువంటి కారణమైతే కాబట్టి దానికి అనుకూలంగా మనమందరం పోరాటాలు ఉద్యమాలు చేసి కార్మిక సంఘాలను నిర్మించడం ద్వారా ఈ దేశంలో కార్మిక రాజ్యాన్ని సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ముగిస్తున్నాను.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆనాడు ఏ వెట్టి చాకిరీ, ఆనాడు బ్రిటిష్ పాలకుల యొక్క అణిచివేతకు గురవుతున్నటువంటి నేపథ్యంలో పరాయి ఈస్ట్ ఇండియా బ్రిటిషర్స్ను బయటికి పంపాలా, మన దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పి నినాదం ఇచ్చినటువంటి మొట్టమొదటి కార్మిక సంఘం మన ఏఐటీసీ అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాటి నుంచి కూడా మరి స్వాతంత్రం కోసం జనాన్ని సమీకరణ చేయటంలో కార్మిక వర్గాన్ని ఏకతాటిపైకి తెచ్చినటువంటి ఘనత ఏఐటీసీదే. దాంతోపాటు ఈ ప్రజల్ని కూడా ఈ ఉద్యమంలో, స్వాతంత్రోద్యమంలో భాగస్వాములు చేయటంలో ప్రధాన భూమిక పోషించినటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ అనేటువంటిది మనం ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు స్వాతంత్ర పోరాటంలో ఏ పాత్ర పోషించినటువంటి బీజేపీ ఈ రోజు వచ్చి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది మేమే, ఈ దేశాన్ని అంటే అన్ని దేశాల్లో అగ్రదేశంగా నిలబెడతామని చెప్పేసి ఏదైతే ప్రగల్భాలు పలుకుతున్నారో, మరి ఈ దేశంలో నిరుద్యోగ సమస్య కానివ్వండి, పేదరికం కానివ్వండి, ఏది నిర్మూలించకుండా మరి మూడవ ఆర్థిక వ్యవస్థగా మనం ఎదగబోతున్నామనేటువంటి నేపథ్యంలో ఈ దేశంలో ఉండేటువంటి మరి మన యొక్క పరిస్థితి ఏమిటి, మానవ అభివృద్ధిలో మన యొక్క స్థానం ఏమిటి అనేటువంటిది కూడా మరి ఈరోజు ప్రభుత్వాన్ని బీజేపీ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఆనాడు ఏ భూమి కోసం, భుక్తి కోసము, వాళ్ళ యొక్క ఉపాధి కోసం ఆ రోజు పోరాటం చేశారో, హక్కుల కోసం పోరాటం చేశారో, ఈనాడు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి అందరి నోర్లు నొక్కేసే విధంగా జైళ్లలో మగ్గబెడుతున్నటువంటి పాట ప్రజలందరినీ కూడా మరి ఈరోజు ఆ వైపుగా మనం చైతన్యవంతులు చేస్తూ ఆ ఉద్యమాల్లో భాగస్వాములు చేసే విధంగా మనం ఈ రోజు ప్రతిజ్ఞ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని ఈరోజు మహిళల మీద జరుగుతున్న దాడుల పట్ల కూడా మరి మోడీ ప్రభుత్వం ఒక్క మాట ఎత్తదు. కాకపోతే మనుధర్మశాస్త్రాన్ని ఈ దేశంలో అమలు చేయాలనేటువంటి దుష్ట సంకల్పంగా ఈ రోజు వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు తిప్పుకొట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దేశ జనాభాలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలకి ఈరోజు శాసనసభ పార్లమెంట్లో శాసనసభల్లో 33% రిజర్వేషన్లు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళు 12 సంవత్సరాలు అయినా కూడా ఈనాటికి మహిళా రిజర్వేషన్ల చట్టరూపం బిల్లు చట్టరూపం దాల్చకపోవటం మహిళలను మోసం చేయటమేనని చెప్పేసి అంటా ఉన్నాము. ఈరోజు ఏదైతే బీజేపీ అధికారంలో ఉందో వాళ్ళ నాయకులే ఈరోజు మహిళల పట్ల చాలా అకృత్యాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ పట్ల ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి బీజేపీ ఈ దేశంలో ఉండే మహిళా లోకానికి ఏం న్యాయం చేస్తాడని చెప్పి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు సంపూర్ణ స్వాతంత్రం కోసం కార్మిక వర్గం నినాదం ఇచ్చి మరి సంపూర్ణ స్వాతంత్రం కోసం లక్షలాది మంది వాళ్ళ ప్రాణాలని త్యాగం చేశారో మరి అలాంటి కార్మికులు మరి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని మరి ఈరోజు నిర్వీర్యం చేస్తూ 44 చట్టాలని 4 కోళ్లుగా తీసుకొచ్చి మెడ మీద కత్తి పెట్టినటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం, కర్షక వర్గం కూడా ఏకమై దేశంలో ఉండేటువంటి ఈ మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్.
ప్రేమ్ భవన్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లనే నూతనంగా సిపిఐ హైదరాబాద్ నగర కార్యదర్శిగా ఎన్నికైనటువంటి స్టాలిన్ గారిని వారికి ముందు.
స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏఐటిసి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బ్రిటిషు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు త్యాగాలు చేసి ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించుకోవడం జరిగింది. ఆనాటున్నటువంటి మహనీయులు వాళ్ళు కలలు కన్నటువంటి కలలు ఇవాళ ఈనాటి పాలకవర్గము వాటిని ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిజంగా చెప్పాలంటే 200 ఏళ్ల పైబడి ఈ దేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్కు వ్యతిరేకంగా కార్మిక వర్గం తిరుగుబాటు చేసి ఒక చికాగో నగరంలో మరి ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని కార్మికులు అనేక హక్కులు సాధించుకోవడం జరిగింది. కానీ ఇవాళ ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ ఇవాళ ఆ కార్మిక హక్కులను కాలరాసే విధంగా అనేక ప్రయత్నాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే 8 గంటల పని విధానాన్ని 12 గంటలకు మరి పెంచడం అంటే కార్మిక వర్గాన్ని మరింత దోపిడీ చేయడమే అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఇవాళ ఈ కార్మిక వర్గం చేస్తున్నటువంటి పోరాటాలకు కమ్యూనిస్టు పార్టీకి అండగా ఉంటున్న సందర్భము మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఈ దేశంలో రైతాంగము, విద్యార్థులు, యువజన అన్ని రంగాల్లో ఉన్నటువంటి మరి సెక్షన్లను కూడగట్టుకొని ఈ యొక్క ఫాసిస్టు పాలన కొనసాగిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక రాజకీయ పోరాటాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా ఈ రాజకీయ పోరాటం ద్వారా మరి గతంలో మన స్వాతంత్ర సమరయోధులు ఏ విధంగా అయితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంపదలో సమానమైనటువంటి వాటా రావాలని చెప్పేసి వాళ్ళు త్యాగాలు చేసిరో ఆ త్యాగాల మరి నిజంగా వాళ్ళ యొక్క వారసత్వాన్ని పురికిపుచ్చుకొని వాళ్ళ త్యాగాలను నిలబెట్టాలంటే ఖచ్చితంగా మనందరం కూడా ఈ పాలక వర్గానికి వ్యతిరేకంగా మరి ఒక సమరశీలమైనటువంటి పోరాటాలు చేసి మరో స్వతంత్ర ఉద్యమానికి మనం పునాదులు వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున.
ముందు ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా హాజరైన ఏఐటీయూసీ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అందరికీ, శ్రేయోభిలాషులు అందరికీ పాల్గొని జయప్రదం చేసినందుకు విప్లవాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి రానున్న రోజుల్లో కార్మిక వర్గాన్ని అందరినీ కూడా ఐక్యంగా నడపవలసిందిగా కోరుతూ ఈ జెండా ఆవిష్కరణ గావించిన మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.